అనకాపల్లిజిల్లా నాతవరం యుద్ధ ప్రాతిపదికన జిల్లేడుపూడి తాండవ కెనాల్ పూడికతీత పనులు. ఏపీ స్పీకర్ చింతకాయల అయ్యన్న ఆదేశాల మేరకు యుద్ధ ప్రాతిపదికన పూడికతీత పనులలో అధికారులు పూడికతీత పనులను పరిశీలించిన నర్సీపట్నం, నాతవరం మండల టీడీపీ అధ్యక్షులు లాలం శ్రీరంగస్వామి నందిపల్లి వెంకట రమణ. నర్సీపట్నం నియోజకవర్గంలోని తాండవ జలాశయం ఆయకట్టు పంట పొలాలకు సాగునీరు అందించే కెనాల్ పంతొమ్మిది కిలోమీటర్లు పూడికతీత పనులు ఏపీ స్పీకర్ చింతకాయల అయ్యన్న ఆదేశాల మేరకు యుద్ధ ప్రాతిపదికన తాండవ రిజర్వాయర్ డీఈ అనురాధ, ఏఈల ఆధ్వర్యంలో పనులు చేపట్టారు. సోమవారం నర్సీపట్నం, నాతవరం మండల టీడీపీ అధ్యక్షులు లాలం శ్రీరంగస్వామి నందిపల్లి వెంకట రమణ టీడీపీ నేతలు జిల్లేడుపూడి తాండవ కెనాల్ పూడికతీత పనులను పరిశీలించారు. ఈ సందర్భంగా నర్సీపట్నం మండల టీడీపీ అధ్యక్షులు లాలం శ్రీరంగస్వామి మాట్లాడుతూ ఈ నెల పంతొమ్మిదవ తేదీన తాండవ జలాశయం ఆయకట్టు పంట పొలాలకు సాగునీటిని విడుదల చేయడం జరుగుతుందన్నారు. కోటవురట్ల ఏడు వేల ఎకరాలకు, బలిఘట్టం ఐదు వేల ఎకరాలకు తాండవ కెనాల్ ద్వారా ఈ ఏడాది ఖరీఫ్ సాగుకు సాగునీరు అందజేయడం జరుగుతుందన్నారు. అయితే ఈ కెనాల్లో పూడిక బాగా పెరిగిపోయిందని స్పీకర్ అయ్యన్నపాత్రుడు దృష్టి తీసుకెళ్లడం జరిగింది అన్నారు. దీనిపై స్పందించిన స్పీకర్ అయ్యన్న వెంటనే పూడికతీత పనులు చేపట్టాలని తాండవ జలాశయ అధికారులకు ఆదేశించడం జరిగిందని, దీనిపై అధికారులు పూడికతీత పనులు ప్రారంభించారన్నారు. ఈరోజు తాండవ కెనాల్ పూడికతీత పనులు పరిశీలించినట్లు తెలిపారు. ఈ పరిశీలన మాజీ జెడ్పీటీసీ కర్కు సత్యనారాయణ, ఏఈలు వినయ్, శ్యామ్ కుమార్లు, కోరుప్రోలు వెంకటేష్ గ్రామస్తులు పాల్గొన్నారు.
డిఎల్ తీసుకొని వాళ్ళ అక్కడికి నీరు రావట్లేదు, బ్యాక్ ఉండి. అందరికీ నమస్కారం అండి. మరి ఈరోజు ఇక్కడ బిహెచ్ కోట దగ్గర నుంచి ఈవేళ సిల్ట్ తీసే కార్యక్రమం మిషన్లు పెట్టడం జరిగిందండి. అధికారుల పర్యవేక్షణలో ఈ పనులు జరుగుతున్నాయి. మరి గత ఐదు సంవత్సరాలుగా మరి వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఏ ఒక్కరోజు కూడా తాండవ బోల్డ్ అని నిధులు ఇచ్చామని పేరు చెప్పుకున్నారు తప్ప మరి ఏ రోజు కూడా రూపాయి ఖర్చు పెట్టింది లేదు. దానివల్ల పూర్తిగా సిల్ట్ పేరుకొని పోయింది. గత సంవత్సరం ఇక్కడ థైలాండ్లో ఉన్న ఉరట్ల మేజర్లో కానీ ఇటు బలిఘట్టం మేజర్లో కానీ కిందకి నీరు రాకపోవడం వల్ల నాటుకున్న నాట్లు కూడా ఎండిపోవడం జరిగింది. రైతులు చాలా నష్టపోయారు. ఈ విషయం అప్పుడు మరి ఆయన పదవుల్లో లేకపోయినా అయ్యన్నపాత్రుడు గారితో చెప్పడం జరిగింది. అలాగే అక్కడి నుంచి తాండవ డ్యామ్ దగ్గర డోర్లు ఆ పక్క పక్క రైట్ కెనాల్ కానీ లెఫ్ట్ కెనాల్ కానీ చాలా రకమైనటువంటి రిపేర్స్ ఉన్నాయి. కనీసం చిన్న పని కూడా వాళ్ళు చేసిన పరిస్థితి లేదు.
ఏ రోజు కూడా లైనింగ్ చేసిన తర్వాత ఏ రోజు కూడా ఇబ్బందులు పడ్డ సమస్య లేదు. రైతులు కాలువ మీదకి వెళ్ళి నీరు తెచ్చుకుంటే పరిస్థితి లేకుండా నీరు వచ్చేది. అలాంటి సందర్భం నుండి ఈవేళ గత సంవత్సరం అన్నీ ఒడిదొడుకులే, రైతులు కాలువ మీద పడుకొని ఇబ్బందులు పడి నీరు పట్టుకెళ్ళాలనుకున్నా కూడా నీరు వచ్చే పరిస్థితి లేదు. మరి ఇక్కడ ట్రై బిహెచ్ కోట దగ్గర నుంచి అటు ట్రై జంక్షన్ వరకు కూడా పూర్తిగా సిల్టు పెరిగిపోవడం, దానివల్ల వచ్చే నీరు కూడా ముందుకు రాకుండా తుప్పలు కానివ్వండి, సిల్ట్ కానీ రావడం వల్ల కింద వాళ్ళు పంటలన్నీ కూడా ఎండిపోవడం జరిగింది నీరు రాక. మరి అదే స్పీకర్ గారితో మేము మొన్న చెప్పడం ఈ మధ్య చెప్పడం జరిగింది. ఎలాగే చాలా నిధులు పెట్టారు, తాండవ తాండవ మీద చాలా నిధులు పెట్టారు. అధికారులు కూడా చాలా ఎస్టిమేషన్లు వేసి ఇవ్వడం జరిగింది. అయినా ఈ ఈ సీజన్ మేరకు రైతులకు ఇబ్బంది లేకుండా, పంట పండించడానికి ఇబ్బంది లేకుండా, మెయిన్ ఇప్పుడు అత్యవసరంగా ఏ అయితే పనులు ఉన్నాయో ఆ పనులు చేయడం కోసం ఆయన వెంటనే ఆదేశాలు ఇచ్చి నిధులు మంజూరు చేసి ఎమర్జెన్సీగా ఎమర్జెన్సీలో పెట్టి ఆ నిధులు ఇస్తాను, మీరు వెంటనే పనులు చేయించండి, రైతులకి ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా చూసే పరిస్థితి మీరు తేవాలని మాకు చెప్పడం, అలాగే అధికారులు కూడా ఆదేశించడం జరిగింది. నేను వెంటనే ఇవన్నీ పనులు జరుగుతున్నాయి. ఈ సంవత్సరం మాత్రం ప్రతి ఒక్కళ్ళు కూడా ఉడిసిన ప్రతి ఒక్కరికి పంట ఇంటికి వచ్చే పరిస్థితి పూర్తిగా ఉంది. దీ దీనివల్ల రైతులు చాలా ఆనందదాయకంగా ఉంటారని వాళ్ళ నీరు పోవడం వల్ల దీనికి కారణమైనటువంటి స్పీకర్ గారికి రైతులందరి తరఫున మేము కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు తాండవ ప్రాజెక్ట్ కెనాల్స్లో సిల్ట్ తీసే ప్రదేశానికి రావడం జరిగింది. గతంలో కూడా వచ్చి ఇక్కడ పరిశీలించిన స్పీకర్ గారి ఆదేశాల ప్రకారంగా డిపార్ట్మెంట్ వారిని తీసుకొచ్చి ఈ సంవత్సరం నీరు సాఫీగా రైతులకు అందనందుకు, రైతు పొలాలకు అందనందుకు కావలసినటువంటి ఏర్పాట్లు చేయమని చెప్పేసి స్పీకర్ గారు ఆదేశించడం జరిగింది. ఆ మేరకు ప్రాజెక్ట్ కాలువల్లో, పంట కాలువల్లో ఎక్కడెక్కడ పోయాయి అవన్నీ కూడా సుమారు పది ప్రాంతాల్లో పోతే ఆ పది ప్రాంతాల్లో కూడా బాగు చేయించడం జరిగింది. అలాగే ఇక్కడ బలిఘట్టం మేజర్కి కానీ నర్సీపట్నం మేజర్కి కానీ నీరు వెళ్ళాలంటే, కోటవురట్ల మేజర్కి కానీ నీరు వెళ్ళాలంటే ఇక్కడ ఉన్నటువంటి సిల్ట్ సుమారుగా అర అర కిలోమీటర్ల పైన సిల్ట్ తీస్తే తప్ప నీరు వెళ్ళదని చెప్పేసి డిపార్ట్మెంట్ వారు చెప్పడం జరిగింది. ఈ విషయాలన్నీ స్పీకర్ గారి దృష్టిలో పెట్టడం జరిగింది. స్పీకర్ గారు ఏమన్నారంటే, ఇప్పుడు మనకి గ్రాంట్లు సుమారుగా కోటి ఎనభై రెండు లక్షలు ప్రతిపాదనలు పంపించడం జరిగింది ప్రాజెక్టుకి. అయితే ఇవన్నీ ప్రొసీజర్ ప్రకారంగా వచ్చి మనకి శాంక్షన్ అయ్యి తర్వాత టెండరు ఇవన్నీ అయ్యే టైంకి రైతు సీజన్ అయిపోద్ది కాబట్టి ఇప్పుడు మీరు ఏదో రైతు సహకారంతో అక్కడ ఉన్న మన కాంట్రాక్టర్ల కుర్రాళ్ళతోటి మాట్లాడి ఆ సిల్ట్ తీయించినట్లయితే ప్రత్యేకంగా ఏదో గ్రాంట్ ఇప్పిస్తానని చెప్పి చెప్పడం జరిగింది. ఇంకా సిమెంట్కి సంబంధించిన వర్కులు చాలా వరకు అయిపోయాయి. ఈ రోజు నుంచి సిల్ట్ తీయడం ప్రారంభించడం జరిగింది. ఈ ఇంకో నలభై రెండు గంటల్లో ఇది పూర్తవుద్దని చెప్పేసి మేము సుమారుగా నలభై ఐదు గంటలు పని చేసినట్లయితే సిల్ట్ పూర్తవుతుంది రైతులందరికీ. అంటే ఎందుకంటే ప్రాజెక్టులో సుమారుగా గత సంవత్సరంతో పోలిస్తే చాలా ఎక్కువ నీరు ఉంది. ఈ సీజన్ అంతటికీ రైతులకు సరిపోద్ది. కానీ కాలువలు సక్రమంగా లేనందువల్ల గతంలో ప్రభుత్వం ప్రాజెక్టు పైన కానీ కాలువల పైన కానీ పది పైసలు ఖర్చు పెట్టకుండా వదిలేసింది. దానివల్ల గత సంవత్సరం లాస్ట్ ఇయర్ మేము ఇబ్బంది పడ్డాం. సుమారుగా ముప్పై వేల ఎకరాలకే నీరు అందింది. అది కూడా సగం సగం పంటలే వచ్చాయి. ఆ రకమైన పరిస్థితులన్నీ కూడా గౌరవ స్పీకర్ గారి దృష్టిలోకి తీసుకెళ్ళినందువల్ల ఆయన అవగాహన చేసుకొని, ఆయన కూడా రైతు బిడ్డ కాబట్టి మీరు అలాగే మీరు తరచూ విజిట్ చేసి ఆ ప్రాంతాల దగ్గర పని చేయించమని చెప్పారు. ఆ మేరకు ఈ ఈరోజు రేపటితోటి ఈ పని పూర్తయి రేపు సుమారుగా పంతొమ్మిదో తారీఖు అని అనుకుంటున్నాం, ముహూర్తాలు పెట్టారు. ప్రాజెక్టు నీరు వదిలినట్లయితే రైతులందరికీ కూడా పంటలు పుష్కలంగా పండిస్తాయని ఆశిస్తూ ఈ అవకాశం కల్పించిన స్పీకర్ గారికి, నన్ను ప్రోత్సహించిన స్పీకర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much.
Tandava reservoir వాటర్ని పంతొమ్మిదో తారీఖున రిలీజ్ చేస్తున్నామండి. ఇక్కడ ఆయకట్టుకి వాటర్ ఇవ్వడానికి సిల్టప్ అవడం వల్ల ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ డీసిల్ట్ చేయడం జరుగుతుంది రైతుల సహకారంతో. ఎటువంటి ఇంకా గ్రాంట్స్ ఏం లేదు, రైతుల స్వచ్ఛందంగాను ఆ వాటర్ని కోటవురట్ల బలిఘట్టం మేజర్లకి వాటర్ ఇవ్వడానికి సిల్ట్ పని ఇప్పుడు జరుగుతుంది.
మొత్తం ఎన్ని కిలోమీటర్లు అండి?
మొత్తం ఇది లెఫ్ట్ మెయిన్ అదంటే ఎడమ కాలువ అండి. ఇది పంతొమ్మిది పాయింట్ ఏడు ఏడు కిలోమీటర్లు ఉంటుందండి. అది అంతవరకు తీస్తున్నామండి. పంతొమ్మిది టైలాండ్ దగ్గర మనకి బలిఘట్టం ఉన్న కోటవురట్ల మేజర్ స్టార్ట్ అవుతున్నాయండి.
ఎన్ని రోజులు పూర్తవుతుంది?
అదంటే ఇప్పుడు మనకి బలిఘట్టముకి ఐదు వేల ఎకరాల ఆయకట్టు ఉందండి, కోటవురట్లకి ఏడు వేల ఎకరాల ఆయకట్టు ఉంటుందండి. ఓన్లీ ఇప్పుడు మనం మెయిన్ రైతులు స్వచ్ఛందంగా కాబట్టి ఓన్లీ బలిఘట్టము left main canal tail end వరకు వాటర్ ఇదే డీసిల్ చేయడం జరుగుతుందండి. తాండవ లీకేజ్కి లాస్ట్ టైం మేము టెంపరీగాను అరెస్ట్ చేసామండి. లీకేజ్ లీకేజ్ అరెస్ట్ చేయడం వల్ల three forty five point five feets ఉండేది వాటరు. అరెస్ట్ చేయడం వల్ల ఈరోజు మూడు వందల డెబ్బై ఐదు పాయింట్ మూడు అడుగుల నీరు ఉందండి. అంటే అది టెంపరీగా చేసాము. అది ఎస్టిమేట్లు కూడా పంపించడం జరిగింది. మనం ఈ ఖరీఫ్ సీజన్ ఎండింగ్ అయిపోయిన వెంటనే మనకి ఎస్టిమేట్స్ యాక్షన్ చేసి దాన్ని టెంప పర్మనెంట్ రిపేర్స్ కూడా చేయడం జరుగుతుందండి.